Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి అడిగినందుకు ఒకే ఒక్క అవకాశాన్ని ఇచ్చారు. మరి 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించి తనదైన ముద్ర వేసేద్దాం, అభివృద్ధి సంక్షేమాల మధ్య సమతుల్యత సాధించాలి అని ఆశించారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ను అవకాశంగా మలుచుకునే బదులు 100 అవకాశాలు కోల్పోయినట్లుగా జగన్ పాలన ప్రజలకు కనిపించటమే విశేషం. ముఖ్యంగా రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే కీలక ప్రాజెక్టుల విషయంలో జగన్ తీసుకున్న నిర్ణయాలే ఆయన రాజకీయ భవిష్యాన్ని మలుపు తిప్పాయి. అయితే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం, అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టులు, అయితే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలో వాళ్ల ప్రభుత్వంలో ఉన్నప్పుడు మొదలైన కొన్ని ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు. అయితే వీటిని గనక కొనసాగించి పూర్తి చేస్తే ఆ క్రెడిట్ అంతా చంద్రబాబుకి వెళ్ళిపోతుంది అన్న భావనతో జగన్ బలంగా కనిపించింది. మరి అదే సమయంలో సంక్షేమ పథకాలకు నిధులు సరిపోవన్న వాదనను ముందుకు తెచ్చారు జగన్. కానీ 5 ఏళ్ల పాలనలో ఈ ప్రాజెక్టులను పూర్తి చేసి ఉంటే అదే క్రెడిట్ జగన్ ఖాతాలో పడేది అన్న సత్యాన్ని మాత్రం ఆయన మర్చిపోయారు. ఇక భోగాపురం విమానాశ్రయం విషయంలో జగన్ వైఖరి రాజకీయాల్లో మాటల విలువ ఎంత ముఖ్యమో చూపిస్తోంది. అధికారంలోకి ఆయన రాకముందు ఈ ఎయిర్పోర్ట్ అవసరం ఏంటి అని ఆయన ప్రశ్నించారు. ప్రజలు వ్యతిరేకించాలని కూడా పిలుపునిచ్చారు జగన్. అసలు ఎలా కడతారో నేను చూస్తా అని కూడా సవాల్ విసిరారు. కానీ 2024 ఎన్నికలకు ముందు ఆయన అదే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయటం ద్వారా తన గత వాదనలన్నిటినీ తానే ఖండించుకున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇది చంద్రబాబు చేసిన నిర్ణయం అయితే సరైందే అని ప్రజలకి కూడా పరోక్షంగా అంగీకరించినట్లుగా మారింది. అయితే అమరావతి రాజధాని విషయంలోనూ ఇదే జరిగింది. భూ సమీకరణ అప్పటికే పూర్తయిపోయింది. రైతులు కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా మేము భూములు ఇస్తామని ముందుకొచ్చారు. కొన్ని నిర్మాణాలు కూడా ప్రారంభించేశారు. ఇలాంటి సందర్భంలో రాజధానిని కొనసాగించి పూర్తి చేసి ఉంటే కనుక మరి ఆ క్రెడిట్ కూడా జగన్కి ఉండేది కదా. కానీ 3 రాజధానుల పేరును తీసుకొచ్చి అమరావతిని అక్కడికక్కడ నిలిపేయటం రైతుల్లో కూడా ఆగ్రహాన్ని రేపింది. అభివృద్ధి కంటే రాజకీయ ప్రతీకారం ఎక్కువగా కనిపించింది అన్న భావన కూడా బలపడింది. ఇక పోలవరం ప్రాజెక్టు ఈ విషయంలోనూ అదే జరిగింది. ఆలస్యం, గందరగోళం ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీశాయి. జాతీయ ప్రాజెక్టుగా పోలవరం ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో దానిపై దృష్టి పెట్టలేదు అన్న విమర్శలు వచ్చాయి. ఇవన్నీ కలిపి చూస్తే జగన్ పాలనలో సంక్షేమం ఉన్నా అభివృద్ధి దిశగా స్పష్టత లేదు అన్న అభిప్రాయం ఏర్పడింది. ఇక సంక్షేమాన్ని ఇచ్చాం కదా, ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారులే అన్న ఆత్మవిశ్వాసమే చివరకు రాజకీయ పరాభవానికి దారితీసింది. ప్రజలు ఒక్క అంశం ఆధారంగా అయితే తీర్పు ఇవ్వరు కదా. అభివృద్ధి, భవిష్యత్తు, అవకాశాలు, అసలు ఆ నాయకుడు ఎలా పనిచేస్తున్నారు, ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నారని అన్నిటినీ గమనిస్తారు ప్రజలు. అందుకే వన్ ఛాన్స్ని కూడా సద్వినియోగం చేయని జగన్కు ప్రజలు స్పష్టంగా నో మోర్ ఛాన్స్ అని తీర్పిచ్చారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.